హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే శనివారము స్కంద షష్ఠి రోజు ఉన్నటువంటి vlog అండి. ఇది morning to evening దాకా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను 4:30కి అయితే నిద్ర లేచానండి. ఇంక నిద్ర లేచి నేను స్నానం చేసుకుని వచ్చి అయితే ఇంక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే ప్రసాదాలు అయితే చేస్తున్నాను. ఇంకా నువ్వులను అయితే వేయించి చిమ్మిలి అయితే చేస్తున్నాను. ఇంకా బియ్యం పిండిని అయితే మిక్సీకి అయితే వేసుకొని, బియ్యాన్ని నానబెట్టుకొని మిక్సీకి వేసుకొని దాంట్లో కొద్దిగా బెల్లం అయితే కలిపి, కొద్దిగా పాలు అయితే కలిపి అందులోకి అయితే నేను చిమ్మిలి అయితే దేవుడికి అయితే చేసి పెడుతున్నానండి. పెట్టిన తర్వాత ఇంకా ఆవు పాలు అయితే కొద్దిగా తేనె కానీ చక్కెర కానీ వేసి స్వామికి అయితే గ్లాసులో పెట్టాను. ఆ తర్వాత పానకం అయితే ఒక గ్లాస్ అయితే పెట్టాను. ఈ నాలుగు ప్రసాదాలు అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే తమలపాకు ఆరు తమలపాకులు అయితే పెట్టి తమలపాకు దీపాన్ని అయితే మా ఆయన అయితే వెలిగిస్తున్నాడు. ఇంకా ఇంట్లో దీపం అయితే మగవారు వెలిగించడం వల్ల చాలా మంచిదండి. ఇంకా నేను ఇవన్నీ అయితే పెట్టేశాను దేవుడి దగ్గర. పెట్టేసిన తర్వాత మా ఆయన అయితే దీపం అయితే వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టాడండి. ఇంక ఇంట్లో పూజ అయితే చేసుకొని ఇంక నేను మా ఆయన అయితే ఇంకా 6 కంతా మేమిద్దరం అయితే ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇదైతే తిరుచానూరు రైల్వే స్టేషన్ అండి. ఇంక అటు నుంచి మేము రేణిగుంటకైతే వెళ్ళాలి. ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ వెళ్తున్న వాళ్ళందరూ అంతే వాకింగ్కి అయితే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ విపరీతమైన మంచు అండి, పొగలాగా ఉంది ఆ మంచు అయితే. ఇంకా నేను మా ఆయన అయితే ఇంక బయలుదేరేసాము. మేము 6 కంతా బయలుదేరేసామండి. ఇంకా వచ్చి నేను మళ్ళీ పిల్లలకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేసేయాలి, క్యారియర్ బాక్సెస్ అయితే. అందువల్ల అయితే నేను ఇంట్లో తొందరగా అయితే పూజ అయితే చేసుకునేసాను. ఇంకా టెంపుల్కి కూడా అయితే వచ్చేసానండి. మార్నింగ్ 6 కంతా టెంపుల్కి వచ్చేసాము మేము. ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ లోపలికి అయితే వచ్చి ఫస్ట్ మేము నవగ్రహాలు అయితే చుట్టేస్తామండి. తొమ్మిది చుట్లు అయితే చుట్టేసి నవగ్రహాలను అయితే, ఆ తర్వాత మేము కాళ్ళు అయితే కడుక్కొని, ఆ తర్వాత విఘ్నేశ్వరుడికి అయితే మూడు చుట్లు అయితే చుట్టేసి ప్రదక్షిణ చేసుకొని, ఇంకా ఆ తర్వాత అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే ఆరు ప్రదక్షిణలు అయితే చేయాలండి, చాలా మంచిది. ప్రతిసారి కూడా ఆరు ప్రదక్షిణలు అయితే మీరు కూడా అయితే చేయండి టెంపుల్కి అయితే వెళ్ళినప్పుడు అయితే. ఇంకా మేమైతే ప్రదక్షిణ అయితే చేసేసామండి. ఇంక ఈరోజు అయితే సుబ్రహ్మణ్య షష్ఠి కాబట్టి ఇక్కడ పూజ అయితే చేసుకోవడానికి చాలామంది అయితే కూర్చో ఉన్నారు. ఇంకా స్వామిని అయితే మేము దర్శనం అయితే చేసుకొని ఇంకా ప్రదక్షిణ చేసేసిన తర్వాత మేము ఈరోజు ఆంజనేయ స్వామికి కూడా తమలపాకు, ఇంకా ఆంజనేయ స్వామికి అయితే తమలపాకు మాల అయితే వేసామండి. ఇంకా అక్కడే కొనుక్కొని వచ్చాము టెంపుల్ దగ్గర అమ్ముతుంటే. ఇంకా అట్లాగే ఆంజనేయ స్వామికి అయితే తమలపాకు మాల అయితే వేసి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఇంకా దర్శనం చేసుకొని నేను ఇంటి దగ్గరే పాల ప్యాకెట్ అయితే తెచ్చాను. ఇంకా ఈరోజు నాగాలమ్మకైతే ఈ విధంగా అయితే మేము పాలైతే పోసాము. ఏమంటే మన జాతకంలో నాగదోషాలు, కాలసర్ప దోషాలు అట్లాంటివి ఏదన్నా ఉంటే కూడా పోతాయండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల. ఇంకా అందువల్ల అయితే ఇలా నాగదేవతలకైతే ఈ విధంగా అయితే పోసాం, పాలైతే పోసామండి. మనకి ఏదైనా మంచి కార్యాలు జరగకుండా చాలా లేటుగా మనకి ఇలా ఉంటే, అట్లాంటివి ఏదన్నా ఉంటే కూడా మనకి తొందరలో అయితే జరుగుతాయండి. సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పరూపాకారుడు కాబట్టి ఇంకా మనకి ఏదైనా మంచి కార్యాలు కానీ, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కానీ, ఇట్లాంటికి సంబంధించినటువంటి కూడా ఈ రోజు అయితే చాలా మంచిది ఆరాధించడం వల్ల. పెళ్లి కాని వాళ్ళకు కూడా ఈ రోజు అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వాళ్ళకైతే తొందరలోనే పెళ్ళి అయ్యే అవకాశాలు అయితే ఉంటాయండి. ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల మన జాతకంలో కానీ అన్ని పరంగా కానీ చాలా మంచిది. ఆ టెంపుల్లో అయితే చాలా బాగా పూజలు అయితే చేస్తారండి ఇట్లాంటి వాటికైతే, ఏ దోషాలకైనా కానీ. ఇంకా ఆ తర్వాత అయితే మేము దర్శనం అయితే చేసుకొని ఇంకా ముందుకైతే వచ్చేసి ఇంకా ఇక్కడ కూరగాయల మార్కెట్ అయితే ఉందండి. అక్కడ కూరగాయలు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చే లోపల అయితే 7 అయితే అయిందండి. ఇంకా నేను 7కి మార్నింగే నేనైతే గోధుమ పిండి అయితే కలిపి పెట్టేశాను పిల్లలకి. ఇంకా వచ్చి టమోటో కర్రీ అయితే చేసేసి ఇంకా పూరి అయితే వేసి ఇచ్చేసాను పిల్లలకైతే. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ కూడా నేను పూరి అయితే పెట్టేశానండి. ఇంక ఈ విధంగా అయితే నాకు మార్నింగ్ పిల్లలకైతే ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అయితే పూరి చేసి ఇచ్చాను. లంచ్ బాక్సెస్ కూడా పూరి చేసి ఇచ్చేసానండి. ఇంకా పిల్లలు రెడీ అయ్యి వచ్చే లోపల అయితే వాళ్ళకైతే నేను ఈ విధంగా అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా మా ఆయన అయితే ఈరోజు ఉపవాసం లేదండి, నేను ఒక్కదాన్నే ఉపవాసం అయితే ఉన్నాను. ఇంకా మా ఆయనకి కూడా అయితే పూరి అయితే కాల్చి ఇచ్చేసానండి. ఇంకా తను కూడా తినేసి అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత నేను పిల్లలకి కూడా అయితే క్యారియర్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలకి చేసి ఇచ్చేసిన తర్వాత అయితే వాళ్ళని కూడా వ్యాన్కి అయితే పంపించేస్తానండి పిల్లల్ని కూడా. ఇంకా పిల్లల్ని అయితే పంపించేసిన తర్వాత అయితే నేను ఆ తర్వాత కాఫీ తాగుదామని ఇంకా ఫస్ట్ పిల్లలు మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇంకా కొద్దిగా మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇంకా పిల్లల్ని కూడా అయితే ఇంకా లంచ్ బాక్సెస్ అయితే ఇచ్చేసి వాళ్ళకు కూడా అయితే నేను ఇంకా స్కూల్కి అయితే నేను వెళ్ళి వాళ్ళని అయితే స్కూల్కి అయితే వ్యాన్ అయితే ఎక్కిచ్చేసి దగ్గరుండి అయితే ఇంటికి వచ్చేస్తానండి. ఇంకా వాటికి వచ్చేసిన తర్వాత అయితే నేను ఇంకా పప్పీస్కి కూడా ఇంకా వాటికి కూడా ఏమన్నా ఫుడ్ అయితే పెట్టేసి ఆ తర్వాత ప్రశాంతంగా అయితే కూర్చుంటానండి. ఈరోజు పూరి అయితే చేశానని చెప్పాను కదండి. ఇంకా పూరి అయితే మా చిన్న పప్పి ఉంది కదా, లక్కీకి అయితే చాలా ఇష్టం అండి పూరి అయితే. దానికి ఎంత ఫేవరెట్ అంటే పూరి కానీ దోశ కానీ చాలా ఇష్టము. ఇంకా అందువల్ల దానికైతే ఒక పూరి అయితే ఇచ్చేసాను. అది ఎంత సంతోషపడిపోతుందంటే పూరి ఇచ్చామంటే ఇంక అంతే, ఇంకా అసలు ఎవరిని పట్టించుకోదు. అది మొత్తం తినేసేంత వరకు ఎవరిని పట్టించుకోదండి. ఇంకా అందువల్ల అయితే దానికి ఒక పూరి ఎప్పుడు నేను పూరి కానీ దోశ కానీ దానికి ఫస్ట్ కాల్చి పెట్టేస్తాను దాని వరకు. మళ్ళీ నేను వచ్చి ప్రశాంతంగా అయితే నేను కాఫీ తాగేటప్పుడు అయితే దానికైతే ఒకటి ఇచ్చేస్తే అది నేను కాఫీ తాగే లోపల అది కూడా తినేస్తుందండి. ఇంకా తర్వాత అయితే నేను మధ్యాహ్నానికి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం అయితే చేశానండి. అన్నం చేసి ఇంకా ఈరోజు అయితే రసం చేశాను. రసం చేసి ఈరోజు మష్రూమ్ పకోడీ అయితే చేశానండి. ఇంకా నేను అక్కడ కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళాం కదా, ఇంకా అక్కడి నుంచి అయితే నేను మష్రూమ్ ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా బెండకాయ పులుసు అయితే చేశానండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఈ విధంగా అయితే కర్రీస్ అయితే నేను చేశాము. నేను మా ఆయన అయితే ఇంకా మధ్యాహ్నం తను వచ్చే లోపల నేను వంట అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేశాను.
ఇంకా మధ్యాహ్నం అయితే నేను మా ఆయన అయితే ఇంకా లంచ్ అయితే తినేసామండి. పకోడా అయితే చాలా బాగా వచ్చింది. ఈసారి అయితే దీని రెసిపీని మళ్ళీ అయితే నేను చూపిస్తానండి. ఇంకా పిల్లలు కూడా 3 o'clock అయితే ఇంటికి అయితే వచ్చేస్తారు. ఇంకా వాళ్ళు కూడా అయితే తినేసి ఇంకా ట్యూషన్కి అయితే పిల్లలు బయలుదేరి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా ఈవినింగ్ అయితే నేను అప్పుడే స్నానం చేసుకుని అయితే బయట వచ్చాను. ఈవినింగ్ అయితే మన ఇంటి ముందరకైతే గోమాత అయితే వచ్చింది. ఇంకా ప్రస్తుతానికైతే మా ఇంట్లో ఈరోజు అరటి పండ్లు అయితే లేవు. ఇంకా అందువల్ల అయితే 2 టమోటాలు అయితే తీసుకొని వచ్చి గోమాతకైతే పెట్టేసి పూజ దండం అయితే పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత ఈవినింగ్ కూడా ఈ విధంగా అయితే నేను దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా చేసుకున్న తర్వాత అయితే నాకు ఇంకా మార్నింగ్ అయితే స్కంద షష్ఠి చదవడానికి అయితే టైం లేదండి. కొద్దిసేపు అయితే స్కంద షష్ఠి అయితే చదువుకున్నాను. ఇంకా తర్వాత అయితే పిల్లలు ట్యూషన్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా లక్కీ చూడండి, మా దర్శన్ అయితే ఎలా విసిగిస్తుందంటే దాంతో ఆడుకోవాలనేసి అది చాలా విసిగిస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా కొద్దిసేపు అయితే ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఆడుకుంటారండి. ఇంకా మా ఇంటి పక్కన అయితే ఇంకా ఈరోజు అయితే అయ్యప్ప స్వామికి అయితే పూజ అయితే చేస్తున్నారు మా ఇంటి పక్కన ఉండే ఆంటీ వాళ్ళు. ఇంకా అక్కడికైతే వెళ్ళడానికైతే నేనైతే ఇంకా రెడీ అవుతున్నాను. ఈవినింగ్ అయితే ఇదైతే బ్లాక్ శారీ అండి. ఈ శారీ తీసుకోవడం నాకు 5-6 ఇయర్స్ అయితే అవుతుంది. ఇంకా అప్పటి శారీ ఇది నాకు చాలా ఫేవరెట్ శారీ అండి. అంటే నాకు నా ఫేవరెట్ కలర్ బ్లాక్. ఇంకా అందువల్ల అయితే నేను ఈ బ్లాక్ శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా అయ్యప్ప స్వామి పూజ అయితే జరుగుతుంది కదా అనేసి ఇంకా అందుకని అయితే ఈ విధంగా నేనైతే రెడీ అయ్యానండి. ఎలా ఉంది ఏంటనైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నా శారీ ఎలా ఉంది అనేసి అయితే. ఇంకా నేనైతే ఇంకా రెడీ అయ్యి అయితే ఇంకా పక్కనే ఉన్నటువంటి మా ఇంటి పక్కన ఉన్నటువంటి అయ్యప్ప స్వామికి పూజ అయితే చేస్తున్నారు కదండి. ఇంకా అక్కడికైతే నేనైతే వెళ్ళాను. ఇంకా వెళ్ళి అక్కడైతే ఇంకా పూజ అయితే చేస్తున్నారు కదా, అది కూడా మీకు అయితే చూపిస్తానండి ఎలా చేశారు ఏంటనైతే. ఇంకా ఆ తర్వాత అయితే నేను అక్కడికైతే వెళ్ళిపోయాను ఆంటీ వాళ్ళ ఇంటికైతే. ఈ విధంగా అయితే అయ్యప్ప స్వామికి అయితే వాళ్ళు 18 మెట్లు అయితే పెట్టి ఈ విధంగా అయ్యప్ప స్వామికి అయితే పూజ అయితే చేశారండి. చాలా బాగా చేశారు. ఇంకా అక్కడైతే చూసుకొని నేను కొద్దిసేపు అయితే ఉండేసి ఆ తర్వాత అయితే నేను ఇంటికైతే వచ్చేసానండి. అంటే ఇక్కడ చాలామంది స్వామిలు అయితే వచ్చి ఈ విధంగా అయితే ఇంట్లో పూజ అయితే చేసుకున్నారు కాబట్టి ఇక్కడ చాలామంది స్వామిలను అయితే పిలిచి ఈ విధంగా అయితే పూజ అయితే చేశారండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.